rheumatoid arthritis అనేది ఒక రకమైన దీర్ఘకాలికమైన కీళ్ళ వ్యాధి. ఇది సుమారు 3 times more common in women. ఇది ఎందుకు వస్తుందంటే ఈ rheumatoid arthritis అనేది ఒక ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం. అంటే మన ఇమ్యూన్ సిస్టము సమతుల్యత కోల్పోయినప్పుడు ఈ కీళ్ళ వ్యాధి వస్తుంది. rheumatoid arthritis లక్షణాలు ఏమిటి, దీన్ని ఎలాగ మనం అనుమానించి తర్వాత దీన్ని ఎలాగ టెస్టుల ద్వారా కన్ఫర్మ్ చేస్తాం అనేది ఇప్పుడు తెలుసుకుందాం. rheumatoid arthritis అనేది సాధారణంగా చిన్న కీళ్ళల్లో, అంటే ఈ చేతివేళ్ళు, మణికట్టు, పాదాల దగ్గర ఉన్న చిన్న చిన్న జాయింట్స్లోను, యాంకిల్స్లోను ముందుగా స్టార్ట్ అవుతుంది. అంటే శరీరానికి రెండు పక్కల ఈ వ్యాధి వస్తుంది. అంటే నా కుడి మణికట్టుకు వస్తే ఎడం మణికట్టుకి, ఈ కుడి బొటన వేలికి వస్తే ఎడం బొటన వేలికి, దీన్నే సిమ్మెట్రికల్ పాలిఆర్థరైటిస్ అంటారు. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే డ్యూరేషన్ ఆఫ్ the arthritis. మనం ఎప్పుడు సస్పెక్ట్ చేస్తామంటే arthritis లక్షణాలు 6 వారాల పైబడి ఉంటే అది rheumatoid arthritis అనేది మనం అనుమానించాల్సిన విషయం. సో మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. rheumatoid arthritis లక్షణాలు చిన్న జాయింట్స్లో వస్తుంది, శరీరానికి రెండు పక్కల వస్తుంది, మోర్ దెన్ 6 weeks duration. ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు ఏమిటంటే ఎక్కడైతే నొప్పి ఉంటుందో ఆ కీలు వాయడం జరుగుతుంది. ఉదయం పూట లేచినప్పుడు విపరీతమైన నొప్పి, దీన్ని ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్ అంటారు. ఈ చేతుల్లో ఉన్న స్టిఫ్నెస్ మోర్ దాన్ 45 minutes ఉంటుంది. అండ్ వాపుతో పాటు ఒక్కొక్కసారి ఎరుపు కూడా మనం చూస్తాం. So symmetrical arthritis involving multiple joints affecting small joints of the hands and feet for more than 6 weeks. ఇది rheumatoid arthritis యొక్క ప్రాథమిక లక్షణాలు. ఇది ఆడవాళ్ళలో 3 times ఎక్కువగా కనిపిస్తుంది. దీని వ్యాధి నిర్ధారణకి మనం ఏం పరీక్షలు చేస్తాం? సాధారణంగా చేసే పరీక్షలు ఏంటంటే ESR, CRP. ESR లేక సెడిమెంటేషన్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది వీళ్ళల్లో. కన్ఫర్మేషన్కి ఏమో రుమటాయిడ్ ఫ్యాక్టర్ లేదా CCP అనే బ్లడ్ టెస్టులు చేస్తాం. ఇవి పాజిటివ్ ఉంటే మనం వ్యాధి, rheumatoid arthritis వ్యాధి ఉన్నట్టుగా మనం నిర్ధారిస్తాం.
అట్లాగే మరికొన్ని పరీక్షలు లాంటివి రేడియోగ్రాఫ్స్ అంటే X-rays of the affected joints, for example hands, feet. వీటిలో మనం ఎక్స్రేస్ తీసినప్పుడు ఎరోజన్స్ అనేవి మనకు కనిపిస్తాయి. ఈ మధ్యకాలంలో హై రిజల్యూషన్ అల్ట్రాసౌండ్ అనే టెక్నిక్ ద్వారా ఎర్లీగానే rheumatoid arthritis మనం డిస్కవర్ చేయగలుగుతున్నాం అనమాట. అది కొత్తగా additional test to confirm rheumatoid arthritis. అలాగే సాధారణ బ్లడ్ టెస్ట్లో ఒక్కొక్కసారి హిమోగ్లోబిన్ కూడా తక్కువ ఉంటుంది. క్రానిక్ రుమటాయిడ్ ఉన్న వాళ్ళకి ఎనీమియా ఆఫ్ క్రానిక్ డిసీజ్ అని వచ్చి హిమోగ్లోబిన్ లోగా ఉంటుంది. సో బ్లడ్ టెస్ట్ల ద్వారా, రేడియోగ్రాఫ్స్ ద్వారా మనం ఈ డిసీజ్ని కన్ఫర్మ్ చేస్తాం. సో రుమటాయిడ్ arthritis ని ఎట్లాగ మనం నిర్ధారిస్తామంటే వ్యాధి లక్షణాలు, తర్వాత రుమటాలజిస్ట్ పరీక్షించినప్పుడు దానికి సంబంధించిన లక్షణాలు అంటే నొప్పితో పాటు టెండర్నెస్, వాపు ఉండడం, ఎర్రగా ఉండడం, ఈ లక్షణాలు ఉండి, మూడోది వైద్య పరీక్షల ద్వారా. ఈ మూడు అంటే triangle symptoms, signs, blood test, ఈ మూడు గనక అన్నీ మనం అనుకున్నట్టుంటే, అంటే లక్షణాలతో పాటు డాక్టర్ అబ్జర్వ్ చేసినప్పుడు ఆ సైన్స్ ఉండడం అండ్ బ్లడ్ టెస్ట్లో కన్ఫర్మ్ అవడం, ఈ మూడు ఉంటే కనుక rheumatoid arthritis వ్యాధి నిర్ధారణ జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే బ్లడ్ టెస్ట్లో ఒక్కటే ఉంటే సరిపోదు. కొంతమంది ఉదాహరణకి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళకి ఏమో అనుమానం వచ్చి ఈ గూగుల్ సెర్చ్ చేసి బ్లడ్ టెస్ట్లు చేసుకుని వస్తారు. డాక్టర్ గారు మాకు రుమటాయిడ్ ఫ్యాక్టర్ పాజిటివ్ ఉంది, నొప్పులు ఉన్నాయి, rheumatoid arthritis ఉంది, మాకు మందులు ఇవ్వండి అని. అదే కరెక్ట్ కాదు. సుమారు 100కి 5 మందిలో ఈ రుమటాయిడ్ టెస్టులు ఫాల్స్ పాజిటివ్ ఉండొచ్చు అనమాట, without disease symptoms and signs. So దీన్ని ఫాల్స్ పాజిటివ్ రుమటాయిడ్ ఫ్యాక్టర్ లేదా ఫాల్స్ పాజిటివ్ యాంటీసీసీపీ అని మనం అంటాం. సో ఇలాంటి వాళ్ళకి మనం ట్రీట్ చేయము, కౌన్సిల్ చేస్తాం. సో ఎప్పుడైతే వాళ్ళకి లక్షణాలు డెవలప్ అవుతాయి అంటే నొప్పులు, వాపులు, early morning stiffness more than 45 minutes, duration more than 6 weeks ఉండి బ్లడ్ టెస్ట్ పాజిటివ్ ఉంటే అప్పుడు మాత్రమే మనం వ్యాధి నిర్ధారణ చేస్తాం. సో ఇప్పుడు ట్రీట్మెంట్ ఏమిటో తెలుసుకుందాం. ట్రీట్మెంట్ మనం 4 విధాలుగా విభజించవచ్చు. Simple pain killers like diclofenac, Brufen, naproxen లాంటి Pain killers. రెండో కోవకు చెందింది స్టీరాయిడ్స్. స్టీరాయిడ్స్ ఈ కాలంలో ఎక్కువ వాడటం జరగటం లేదు. వాడినా ఇనీషియల్గా కొన్ని నెలల పాటు లో డోస్లో వాడడం జరుగుతుంది to get the quick relief immediately, because rheumatoid drugs పనిచేయడానికి టైం పడుతుంది. అందుకని లో డోస్లో ఇనీషియల్గా స్టెరాయిడ్స్ ఇవ్వాల్సి రావచ్చు. మూడో కోవకు చెందింది ఓరల్ డిసీజ్ మోడిఫైయింగ్ డ్రగ్స్ అంటాం. ఉదాహరణకి మిథట్రెక్సైట్, సల్ఫసలజైన్, లెఫ్లునమైడ్ అండ్ కొత్తగా ఈ మధ్య టోఫాసిటినిబ్ అని వచ్చింది. ఇవి ఓరల్ డిసీజ్ మోడిఫైయింగ్ డ్రగ్స్. నాలుగో కోవకు చెందింది అడ్వాన్స్ ట్రీట్మెంట్స్. దీన్ని బయోలాజిక్ డ్రగ్స్ అంటాం. దీంట్లో మళ్ళీ రకరకాల అంటే మెకానిజం ఆఫ్ యాక్షన్ బట్టి, ఉదాహరణకి యాంటీ TNF molecules అని, యాంటీ IL-6 అని, ఇట్లా రకరకాల న్యూ మాలిక్యూల్స్. అట్లాగే యాంటీ CD20 అని ఇంకో రకం ఉంది, ఉదాహరణకి రిటెక్స్మ్యాబ్. ఇవన్నీ ఏంటంటే చాలా హైలీ టార్గెటెడ్ థెరపీస్ అంటాం వీటి. అంటే these are like missile drugs. రీసెర్చ్లో ఏం తేలిందంటే ఈ రుమటాయిడ్ arthritis లో సైటోకైన్స్ అనే ప్రోటీన్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అవడం వల్ల ఈ కీళ్ళల్లో వాతం వచ్చి మనకి నొప్పి, వాపు వచ్చి కీళ్ళ వ్యాధి లక్షణాలు బయటపడడం జరుగుతుంది. సో ఈ సైటోకైన్స్కి దాడి చేసే, వాటి మీద దాడి చేసే యాంటీబాడీస్ని మనం ల్యాబొరేటరీలో సింథసైజ్ చేసి అది ఇంజక్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో వీటిని మోనోక్లోనల్ యాంటీబాడీస్ అంటాం. ఇవి డైరెక్ట్గా వెళ్ళి ఆ సైటోకైన్స్ని మీద దాడి చేయడం వల్ల వ్యాధి ఉధృత తగ్గి, వ్యాధి తీవ్రత తగ్గి ఆ జబ్బు లక్షణాలు పూర్తిగా నయమయ్యే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా చాలా అడ్వాన్స్ థెరపీస్, అందరికీ ఇవ్వడం జరగదు. వ్యాధి తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు, లేకపోతే డ్రగ్ రెసిస్టెన్స్ అంటే ఓరల్ డిసీజ్ మాడిఫైడ్ డ్రగ్స్కి డ్రగ్ రెసిస్టెన్స్ వచ్చినప్పుడు అవసరమైతే ఈ మోనోక్లోనల్ యాంటీబాడీ బయోలాజిక్ ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కోసారి ఓన్లీ బయోలాజిక్ డ్రగ్స్ ఇవ్వచ్చు, కానీ కాంబినేషన్తో మనం ఇచ్చినట్టయితే వ్యాధి ఉధృత త్వరగా తగ్గి వాళ్ళు త్వరగా కోలుకునే అవకాశం ఉందన్నమాట. కానీ ఇవి బయోలాజిక్ డ్రగ్స్ అన్నీ చాలా కాస్ట్లీ ఉంటాయి. అందుకని వ్యాధి తీవ్రత బాగా తగ్గిన తర్వాత ఇండియాలో ఏం చేస్తారంటే బయోలాజిక్ డ్రగ్స్ నెమ్మదిగా ట్యాపర్ ఆఫ్ చేసి oral disease modified drugs like ఈ ఇంతకుముందు చెప్పినట్టు మెథట్రెక్సేట్ కానీ సల్ఫసలజైన్ లేకుంటే లెఫ్లునమైడ్, ఈ డ్రగ్స్, హైడ్రాక్సిక్లోరోక్విన్, ఇవి ఎక్కువ సంవత్సరాలు వాడాల్సి ఉంటుంది. ఎందుకంటే మందులు ఆపేసిన వెంటనే మళ్ళీ వ్యాధి తీవ్రత పెరిగి దీన్నే ఫ్లేరప్ అంటాం, రికరెంట్గా మళ్ళీ నొప్పులు వాపులు రావడం జరుగుతుంది అనమాట. సో ఈ మందుల ద్వారా మనం వ్యాధి తీవ్రత తగ్గించి మనం కంట్రోల్ చేయగలుగుతాం అన్నమాట. సో తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మందులు ఈ దీర్ఘకాలిక వ్యాధి కాబట్టి మనం ఎక్కువ రోజులు ఇవ్వాల్సి వస్తుంది. సో కానీ వ్యాధి యాక్చువల్గా ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే కనుక ఇనీషియల్ స్టేజెస్లో మనం ట్రీట్మెంట్ మొదలెట్టినట్టయితే త్వరగానే మనం డిసీజ్ కంట్రోల్ చేయగలుగుతాం. సో మన గోల్స్ ఏంటంటే early diagnosis, early aggressive treatment and keep the decision. మన గోల్స్ ఇవన్నమాట. వ్యాధి తీవ్రత పూర్తిగా తగ్గిన తర్వాత నెమ్మదిగా 3-4 డ్రగ్స్ ఉన్న పేషెంట్స్ని నెమ్మదిగా సింగిల్గా ఒక డ్రగ్ మీద పెట్టి అలా పీరియాడిక్గా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం వ్యాధి తీవ్రత ఎలా ఉందో. వ్యాధి పెరిగినప్పుడు మళ్ళీ డోసులు పెంచుతాం, తగ్గగానే మళ్ళీ డోసులు తగ్గించడం జరుగుతుంది. మందులు మాత్రం దీర్ఘకాలంగా వాడడం చాలా మంచిది. మందులతో పాటు ఇంకొన్ని జాగ్రత్తలు ఏమిటంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. చాలామంది అనుకుంటారు కీళ్ళ వ్యాధి ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్ చేయకూడదని. ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు, కానీ నొప్పి తగ్గుతూ ఉంటే క్రమేపీ మనం ఫిజియోథెరపీ అంటే నేర్చుకుని మన ఇంట్లోనే రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. ఫిజియోథెరపీతో పాటు బ్యాలెన్స్ డైట్ చాలా ఇంపార్టెంట్. సో మందులు వేసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, well balanced diet and regular follow up చాలా ఇంపార్టెంట్. సో పీరియాడిక్గా మీ దగ్గరలో ఉన్న రుమటాలజిస్ట్ని కలిసి బ్లడ్ టెస్టులు చేయించుకుని డాక్టర్తో మాట్లాడి ఎలా ఉందో వ్యాధి తెలుసుకుని ఆ మానిటరింగ్లో ఉంటే వ్యాధి చాలా త్వరగా తగ్గుముఖం పడుతుంది. rheumatoid arthritis ఉన్నంత మాత్రాన మీరు మీకేదో పెద్ద సమస్య వచ్చిందని బాధపడక్కర్లేదు. వ్యాధి తగ్గుతూ ఉంటే మీరు మీ దైనందిన జీవితంలో చేయాల్సినవన్నీ చేయొచ్చు. స్టూడెంట్స్ వాళ్ళ స్టడీస్ కంటిన్యూ చేయొచ్చు, జాబ్ చేస్తున్న వాళ్ళ వాళ్ళ కెరీర్ కంటిన్యూ చేయొచ్చు, పెళ్ళి కాని వాళ్ళు ఉంటే వాళ్ళు తగ్గిన తర్వాత పెళ్లి చేసుకోవచ్చు, సంసారం చేయొచ్చు, పిల్లలు కనొచ్చు, అందరిలాగానే ఫుల్ స్వింగ్లో వాళ్ళ లైఫ్ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. సో నేను ఆఖరిగా చెప్పేది ఏమిటంటే చక్కటి వైద్యం ఉంది ఈ అల్లోపతిలో. రుమటాయిడ్ arthritis ని మనం ఎర్లీగానే డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ మొదలుపెట్టినట్టయితే వాళ్ళు త్వరితగతిని కోలుకుని సాధారణంగా అందరిలాగానే వాళ్ళు లైఫ్ ఎంజాయ్ చేయగలుగుతారు.